హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం స్కోడా ర్యాపిడ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ తెలంగాణలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాతే అలాగే కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత ఈ కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే చూసుకో వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Skoda Rapid Elegance variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి, ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు మోడల్ అండి, డిసెంబర్ కార్ అండి. ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కారు ఇప్పటి వరకు డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. అలాగే ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి దాకా కూడా ఈ కారుకి ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. ఈ కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ఒక్కసారే యూజ్ చేశారంట. వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది, మంచి బేస్ తో అయితే వస్తుందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్లిప్ కి సింగిల్ కీ అయితే ఉందండి. ఒకవేళ మీకు ఇంకో కీ కావాలన్నా కూడా మనీ ఇస్తే చేసి పంపించడం అయితే జరిగిద్దండి. కొత్త కీ ఇంకోటి ఇక్కడైతే చాలా తక్కువ ఉంటది. మన హైదరాబాద్ అటేపు అయితే చాలా ఎక్కువ రేట్ అయితే తీసుకుంటారు. ఇంకో కీ కావాలన్నా కూడా చేసి పంపిస్తానండి. ప్రస్తుతానికైతే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే. ఇక కారు కలర్ విషయంలో చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. వందకి దాదాపుగా తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. అక్కడక్కడ బంపర్లకి గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే జరిగాయి. అదైతే కామన్ ఇండియాలో ఏ కారుకైనా. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కు వచ్చేటటువంటి లైనింగ్ అండి, డోర్ లైనింగ్ కానీ బాడీకి పంచింగ్ వస్తుందండి. ఈ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఎవరైతే ఈ కార్ ని కొనుక్కుంటారో వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ కూడా అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ కానీ, హఫీజ్ కానీ, Bobby కానీ నాకైనా కాల్ చేయండి. నాలుగు నెంబర్లు ఉంటాయి. ఈ నాలుగు నెంబర్లు ఏ నెంబర్ కాల్ చేసినా ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. కేవలం మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు మాత్రమే. ఇంకా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. చాలా చక్కగా అయితే ఉంది కార్ అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కనుక నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. మన తెలంగాణలో కూడా ఇవాళ చాలా వర్షం ఉందంట. ఢిల్లీలో కూడా విపరీతమైన వర్షం అయితే ఉంది. వర్షంలోనే వీడియో అయితే తీస్తున్నాను. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Skoda Rapid top end variant అండి, ఎలిగెన్స్ వేరియంట్. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. Head lamps projector and halogen head lamps అయితే ఉన్నాయి. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా అప్పర్ గ్రిల్ కానీ లోయర్ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. చూడొచ్చు, టమాటా రెడ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. టైర్స్ విషయానికి వస్తే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. లైట్ గా వాన చినుకులు అయితే ఉన్నాయి. వర్షం ఆల్రెడీ పడుతూనే ఉంది కూడా. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు రైట్ సైడ్ లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఎలై వీల్ అయితే లేదండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి నాలుగు కూడా. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా నీట్ గా సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, కారు స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్ తో అయితే వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే నీట్ గా రూఫ్ అయితే ఉంది. వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. ఈ కారుకి చూసుకున్నట్లయితే హామ్ రెస్ట్ కూడా చాలా చక్కగా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తాను, చూడొచ్చండి. అప్పుడే లేపు వాన చినుకులు పడతాయి. వెనకాల ఉన్నట్టు కీ ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే కప్ హోల్డర్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి కీ, అలాగే మీకు డిక్కీ ఓపెన్ చేయాలంటే కీలోనే ఫంక్షన్ అయితే ఉంటదండి, చూడొచ్చు. చూడొచ్చు, కీలోనే ఫంక్షన్ ఉంది. బటన్ ప్రెస్ చేసి పట్టుకున్నట్లయితే బూట్ అనేది ఓపెన్ అయితే. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, బాడీ ఎటువంటి డ్యామేజ్ కానీ కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి డిక్కీలో చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చు. డిక్కీ మొత్తం పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూడొచ్చండి, వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఒకసారి రెండు సార్లు మాత్రమే యూజ్ చేసినటువంటి టైర్ అండి, చూడొచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా టైర్ అలానే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ పొజిషన్ చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉందండి. ఇది మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ అండి, చాలా చక్కగా ఉంది. అలాగే చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి ఇక్కడ లేపు లేపు ఇక్కడ అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చండి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉందండి. ఒక్కసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. టీడీఐ ఇంజన్ అంటే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. టీడీఐ ఇంజన్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఒకసారి ఎక్సలేటర్ ఇంజన్ ఆపు, ఒకసారి ఇంజన్ ఆపు, ఏసీ ఆపు, మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ కార్ ఇది, వేసి బానెట్ వేసి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ కార్ అండి. డెబ్బై ఐదు వేలు తిరిగింది. First owner car, Delhi car, single key అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.